డైలీ కుకింగ్ బ్లాగ్ ఇవతి బ్లాక్ ఒళ్ళ నా సింపల్ ఆగి మన సమ్మత్ వస్కు వైట్ సాస్ పాస్తా హంగ్ మంతా తోర్స్కొడ్తన్రీ మొంద బోన్ అర్ధ లిటర్ నీర్ హోంద్రీ స్వల్ప ఉప్పు స్వల్ప ఎన్నె హాక్రీ ఎరడు బట్ల ఆగోస్ పాస్ హిం నోడ్రీ ఇన్ స్వల్ప్ మిక్స్ మోబ్రీ యాకంద్ర తల కండ్క్రీ ఒన్ బీద హిక్స్ మోబెక్ అది రెడీ ఆగో వైట్ సాస్ కూడా రెడీ మార్కళద్రీ ఒందడ ఒ చెమ్ ఆగస్ బట్రి హోబెక్ అది మెల్ట్ ఆగనా ఎర్డ్ చమ్చ ఆగ్ మైదా హిక్స్ మోబెక్ోడ్రీ జస్ట్ మిక్స్ మోక్రీ బట్టల్డ్ ఆగనా నవ్వు హాల్ హక్కు హాల్ హోబెక్ోడ్రీ ఈ పాస్తా కూడా కదైత్ నోడ్రీ నోడ్రీ ఆ తర కదైత్రి ఈ తర కదా చెక్ మార్కెక్ నవ్వు నోడ్రీ పాంద్రీ నోడ్రీ ఈ చార్ి ఒళగ సూప్ తగోతినాస్తాను ఈ సోసీన్ ఇది కూడాల్డ్ అగేత్రి అది కోల్డ్ ఆగనా ఒప్ప మిక్స్ మోబేక్ నోడ్రీ స్వాస్ ఆగ్నా గంట్ ఇల్ అర్దే మిక్స్ మార్కెక్ నోడ్రీ క్రీమీ టెక్చర్ బరత అదే తర క్రీమీ టెక్చర్ బరణ అదక అర్ధ అర్ధ ఇది ఇత క్యూబ్ క్యూబ్ తొంద్రరీ కాస్త మనక అర్ధ క్యూబ్ హాకొంద్రీ ఇవ్ ఇం స్వల్ప్ ఇన్ కాస్ ఇన్ ఇల్ ఒరగేను మ చిల్లి ప్యాక్స్ కూడా హాకొంద్రీ నోడ్రీ హాకొందు నీట్ మిక్స్ మార్క్రీ ఇది ఎట్ మగి మనయ్ వైట్ స్వాస్ రెడీ అయితల్ ఇదే తర నవ్ కనయ్ మారి మక్ తుంబా ఖుషి పడత్రీ ఈ సైడీ ఎత్త మంత్రి ఈ ఒగరనే హాకు మంత్రి కాస్త కడగ మ స్పూన్ ఆగోస్ట్ బటర్ హాక్రీ బటర్ మెల్ట్ ఆగనా ఇల్లీ బి హజ్జి జస్ట్ లైట్ కేంప్ అగ్ ఇదింప్ ఆగ నవ్ ఏన్ వెజిటేబల్ ఏ కట్ మిట్కల్ ఇల్ నా ఉకై మత్ క్యారెట్ తోన్ీ ఇది జస్ట్ సాఫ్ట్ ఆగర్లీ జస్ట్ ఫ్రై మోబేక్ బట్టర్ చిల్లీ బ్యాక్స్ వారుగే క్రీ ఇక ఈ వైట్ సాస్ రెడీ మరి అదొ బ నోడ్రీ నమ్స్ట్ బస్ అంద్ర జాస్తి గడ్డ అన్స్ హాల్ హు నడి ఈగనా పాస్తా కూడా హీటె మిక్స్ మతీన్ నోడ్రీ ఈ నోడ్రీ ఎత్ మస్త బ్రీ క్రీమి క్రీమీ ఈ ఉండ నోడ్రీ నోడ్రీ ఎత్ మస్త మనగ రెస్టారెంట్ స్టైల్ వైట్ వాస్తా రెడీ ఐత్ నోడ్రీ నెసిపిష్ట ఐత మరీ లైక్ మాడ్రి సబ్స్క్రైబ్ కూడా మక్కి ఇదే తర వైట్ సాస్ వాస్తడ్రీ ఇది టిఫిన్ కూడా సూపర్ ఆగి నోడ్రీ వెళ్ళి నాశా హుడుగురిగి ಸ್ಕೂಲಿಗಿ ಕಟ್ತಿತ್ ಅಂದ್ರೆ ಬಾಕ್ಸ್ ಬಾಕ್ಸಿಗೆ ಹಾಕಿ ಕೊಡ್ತಿದ್ರ ಅಂದ್ರೆ ಅಂತ ಆಗತ್ ನೋಡ್ರಿ ಇದು